రాష్ట్రంలో ఒక అరాచక పాలన సాగుతుంది. నిజం ఎవరన్నా చెబితే తట్టుకోలేని పరిస్థితులు. ముఖ్యంగా జర్నలిస్టులపై దాడి. వాళ్ళు చెప్పే నిజాల్ని మనం భరించి మనం ఏం తప్పులు చేసామో తెలుసుకోవాలే కానీ వ్యక్తిగత కక్షలు పెంచుకుని వారి మీద దాడి చేసి వారు, అంతేకాకుండా ముఖ్యంగా చిన్న చిన్న ఫోటోగ్రాఫర్లు పాపం వారి అటువంటి నుంచి పెద్ద జర్నలిస్టుల వరకు ఉన్నారు. మీకు యాజమాన్యం మీద కోపం ఉంటే ఉండొచ్చు, కానీ యాజమాన్యం కూడా ఏం చేస్తుంది, నిజంగా రాష్ట్రంలో జరిగే వాటిని వివరిస్తుంది. ఇటువంటి దాడుల్ని తీవ్రంగా తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఏ పత్రిక అయినా, ఏ మీడియా అయినా ఇవాళ ఆంధ్రజ్యోతి మీద జరగచ్చు, రేపు సాక్షి మీద జరగచ్చు, లేకపోతే TV9 మీద జరగచ్చు. దేని మీద జరిగినా ఇటువంటి దాడుల్ని తీవ్రంగా ఖండించాలి, జర్నలిస్టు హక్కుల్ని పరిరక్షించాలి. అంతేకాకుండా నిజంగా జర్నలిస్టులకి తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంతో ఆదరించాం, ఎన్నో ఇళ్ల స్థలాలు ఇచ్చాం. పేద జర్నలిస్టులు చాలామంది ఉన్నారు పాపం, వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు చంద్రబాబు నాయుడు గారి సమయంలోనే జరిగింది. రేపు 3 నెలల్లో ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది. ఇటువంటి దాడులు జరిగిన ఏ వ్యక్తిని వదిలిపెట్టం. అంతేకాకుండా జర్నలిస్టుకు న్యాయమైన సమస్యలు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ సమస్యలను పరిష్కారానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటా, ఇటువంటి దాడులు జరగకుండా మరొకసారి అధికార పార్టీ వారిని హెచ్చరిస్తున్నాం. ఇటువంటి దాడులు జరగకుండా చూసుకోండి, నిజాన్ని చూసి భయపడద్దు, నిజాన్ని తెలుసుకోండి, ఏం జరుగుతుందో రాష్ట్రంలో తెలుసుకోమని కోరుకుంటూ ఇటువంటి దాడులు చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని, ముఖ్యంగా వారిని అరెస్ట్ చేయ వాళ్ళని పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరటం జరుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఆలోచించండి, 2.5 సంవత్సరం నెలల్లో ప్రభుత్వం మారబోతుంది. నిజంగా న్యాయానికి నిలబడండి. ఇటువంటి దాడుల్ని అరెస్ట్ చేసిన వారిని అరెస్ట్ చేసి శిక్షించాలని కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు కొడాలి నాని కూడా నిన్న చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. మన రిపోర్టర్ల మీద దాడి చేశారు, యాజమాన్యాలు అయితే కాళ్ళు చేతులు ఎరగొట్టేవాళ్ళం, మరి అంత సభలోకి వెళ్ళకూడదు కదా జర్నలిస్టులు అన్నట్టుగా మాట్లాడారు. దాని మీద
సభలోకి జర్నలిస్టులు వెళ్ళకపోతే వీళ్ళు న్యూస్ ఎవరు రాస్తారు? వీడికి అతనికి బుర్ర పోయింది. సైకోలు అందరూ ఒక పార్టీలో చేరారు, సైకో ఆలోచనలు వస్తున్నాయి. అంటే దాడి చేస్తే భయపడిపోతారు, మేము చేసే అన్యాయాలను ఎదుర్కొనే వాళ్ళు ఎవరు జర్నలిస్టులు ఉండరని అనుకుంటున్నారేమో. కానీ జర్నలిస్ట్ సోదరులందరూ దాడి జరిగితే ఇంకా ఎక్కువగా కష్టపడి అన్యాయాలను ఎదిరిస్తారని తెలుసుకో నాని.
నువ్వు నీ బుద్ధి మార్చుకోమని పలుసార్లు విజ్ఞప్తి చేయటం జరిగింది. నీకు నచ్చని వారిని, అసలు జర్నలిస్టులు కూడా నీకు నచ్చని వారి దృష్టిలో చేరిపోయారు. ఎందుకంటే ఇవాళ నువ్వు చేసే పనులన్నీ వారు ఎండగడుతున్నారు కాబట్టి వాళ్ళ మీద కూడా దాడి చేద్దాం అనుకున్నావు. నువ్వు 3 నెలల్లో రాష్ట్రం వదిలి పారిపోతావు. నువ్వే కాదు, మీ నాయకుడు కాదు, ఇటువంటి సైకోలు ఇంకో ఇద్దరు ముగ్గురు ఈ మధ్య విజయవాడలో కూడా తయారయ్యారు. వీళ్ళందరూ రాష్ట్రం వదిలి పారిపోతారు త్వరలో తప్పకుండా.
Okay sir, okay, thank you sir, thank you.